హాయ్ హలో ఫ్రెండ్స్, నేనైతే మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను.
ఏమైంది మా? ఏమైంది?
ఇప్పుడైతే మేమైతే మా ఊరికి వెళ్తున్నాం అనమాట. ఈరోజు హనుమాన్ జయంతి కదా, ఎప్పటి నుంచో మొక్కుందనమాట.
ఏం కావాలా?
అందుకు కసాపురంకి వెళ్తున్నాము, నెట్టికంటి ఆంజనేయ స్వామి గుడికి. జెస్సీ అయితే బయటికి షూ లేకుండా రానని చెప్పి ఏడుస్తుంది.
చెప్పులు వేయాలి నాన్న ఇప్పుడు. చెప్పులు లేకపోతే బయటికి రావా?
ఏడిసి ఏడిసి ఎట్లయితే ఏపించుకుంది.
జెస్సీ, జెస్సీ ఏం చేస్తున్నావమ్మా? ఎక్కడ పోతున్నావు?
బాయ్
ఏడ పోతున్నావమ్మా?
మేము మా అక్క బావ వాళ్ళ పిల్లలు అందరూ ట్రైన్లో అయితే ఉన్నాము. ఇప్పుడు ట్రైన్ అయితే కదిలింది. జెస్సీ అయితే ఇందాక ప్లాట్ఫామ్లో టికెట్ తీసుకుంటుండగా సడన్గా అయితే నిషిక చేయి కొరికేసింది అనమాట. అందుకే ఇప్పుడు ఎలాగైనా భయం పెట్టాలని మా బావ అయితే జెసికా చెయ్యి అయితే కట్టేస్తానని చెప్తున్నాడు. మామూలుగా ఇలా చాలాసార్లు జరిగిందండి.
కట్టాను, ఏడ్చినా కట్టే
ఎప్పుడు నిషిక చెయ్యి మాత్రమే కొరుకుతుంది, ఎవరిని కొరకదు. నిషికని చూస్తే మాత్రం కొరుకుతుంది, ఎందుకేమో తెలియదు. ఇద్దరు సేమ్ ఏజ్ అనమాట, 1 మంత్ డిఫరెన్స్ అంతే.
కట్టాను కట్టాను.
జెసికా 1 మంత్ పెద్దది. నాకు కాంపిటీషన్ అనుకుందో ఏమో కానీ ఎప్పుడైతే కొరుకుతూనే ఉంటుంది. అందుకే ప్రతిసారి కొరికినప్పుడల్లా ఇలా కట్టేస్తూ ఉంటాము, చేయి కాళ్ళు కట్టేస్తాం అనమాట. అమ్మో అమ్మో అని భయపడుతుంది, ఎంత యాక్షన్ చేస్తుంది. మీరు కూడా వీడియోలో చూడొచ్చు. చూడండి, కట్టేస్తానంటే చెయ్యి తీసుకుంటా ఉంది.
అయ్యో
కట్టేస్తానంటే భయపడినట్లు యాక్టింగ్ చేస్తుందేమో కానీ భయం అయితే పడదు. మా అక్క అయితే ఇప్పుడు బిస్కెట్ ఇచ్చింది. ఈరోజు ఎండ అయితే తక్కువ ఉంది. మేమైతే జాలీగా ట్రైన్లో కూర్చొని అలా ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉన్నాము. జెస్సీ చూడండి హాయ్ చెప్తుంది, ఉమ్మ కూడా ఇస్తుందండి.
హాయ్ హాయ్.
కెమెరా తీస్తే చాలు హాయ్ చెప్తుంది.
ఏడ్చలేదు, అది ఏడ్చలేదు.
నిషిక మా అక్క ఒక సీట్లో సెటిల్ అయిపోయినారు.
ఏనా సన్నీ
వరుణ్ ఏమో పైన వరుణ్ పాటు వరుణ్ కార్టూన్ చూస్తూ పైన సెటిల్ అయిపోయినాడు.
అరుణ్ హాయ్.
మా బావ ఒక సీట్లో సెటిల్ అయిపోయినాడు అనమాట. హాయ్ వరుణ్.
అదే మామేది.
మా బావ పైన పడుకునేసినాడు. మేమిద్దరూ ఒక సీట్లో సెటిల్ అయిపోయినాం అనమాట.
అయ్యో
హాయ్ చెప్తుంది చూడండి మా బావకి జెస్సీ.
అయ్యో అమ్మో,
అమ్మా జెస్సీ బాటిల్
నిషిక అయితే వాటర్ అడిగింది. మా అక్కేమో ఆ బాటిల్లో నిషికకి వాటర్ తాగేకి రాదని తన బాటిల్ అయితే తేలేదు.
దాంట్లో ఇప్పుడు అన్ని పెట్టిన గాజులు అవి ఇవి హ్యాండ్ బ్యాగ్ కావాలి లేండి.
మామూలుగా నిషికాకి జెసికాకి ఒకటే బాటిల్ తీసుకున్నాం అనమాట.
దాని
తనదైతే తేలే తాగేకి రాదని.
నామా నీ బాటిల్ అది.
తేనప్పుడే జెసికా బాటిల్ తను తీసుకుంది అనమాట. చూడండి ఎలా అడుగుతుంది, నా బాటిల్ నా బాటిల్ అని.
అయ్యో అయ్యో, జెస్సీ బాటిల్ సన్నీ
తనదంటూ ఏది ఇవ్వదు.
అయ్యో ఏమా
నిషికాకైతే అస్సలు ఇవ్వదు, వాళ్ళ మామకి ఇస్తుంది. కానీ వాళ్ళ అన్న నిషిక వాళ్ళ అన్నకైతే ఇస్తుంది వరుణ్కి. తినకైతే ఏమి ఇవ్వదనమాట. ఏది తీసుకున్నా తే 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 అంటుంది. అన్నిటికీ ఇద్దరు పోటాపోటీ ఉంటారండి, ఏదైనా కానీ పోటాపోటీనే ఉంటారు. తను తీసుకునేదే కావాలంటుంది. సేమ్ కలర్ అయినా కానీ తనదే కావాలంటే తన చేతిలో అయితే ఉండకూడదు.
ఏనామా?
ఇప్పుడు బాటిల్ నిషిక అడుగుతుంది చూడండి, ఏడుస్తుంది ఇవ్వలేదని.
అది కేటా ఇది కేటా
ಇಲ್ಲ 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 ಇಲ್ಲ.
జెసిక అయితే లేదు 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 ఈయన ఈయన ఈయనైతే చెప్తుంది. ఈ కింద ఉంటే దానికి దీనికి గొడవ పడతా ఉంటారని మా బావ దగ్గర అయితే పంపించేసినాం నిషికాని. పైన బర్త్లో ఎక్కిచ్చేసింది మా అక్క అయితే.
ఇప్పుడు నిషిక పైన బర్త్కి వెళ్ళిపోతుంది. జెసికా నిషిక ఇంకా గొడవ పడరనమాట. ఎప్పుడు మ్యాక్సిమం దూరం పెట్టకే చూస్తాం, ఇద్దరిని ఒక చోట పెట్టము. ఉన్నామంటే మేము పక్కనే ఉంటాము, లేదంటే సడన్గా చేయి తీసుకొని కొరికేస్తుంది.
ఎట్లా కూర్చొని చూడు.
ఇట్లా మొత్తం తనకి జెసికాకి ఎన్ని పనులు ఉంటే అన్నీ పడిపోతాయి అనమాట పాపము.
అర్జున్ లేస్ లేస్.
ఇంక చిన్నపిల్ల కాబట్టి మేమేం చెప్పలేము. వరుణ్ అయితే ఫుల్ ఇంకా మొబైల్లో కార్టూన్లో మునిగిపోయినాడు.
జెసి జెసి జెసి.
తన బాటిల్ తను తీసుకొని ఇంకా వాటర్ తాగుతుందనమాట. అమ్మయ్య నిషిక పైకి వెళ్ళిపోయిందని, నువ్వు రావద్దు కిందికి అని చెప్తుంది మళ్ళా. చూడండి వాళ్ళ నాన్నతో ఎంత బాగా ఆడుకుంటుంది నిషిక. అట్లా ఒక్కతే ఉంటే వాళ్ళ నాన్న దగ్గర తను బాగా ఆడుకుంటుంది. ఇద్దరు ఒక చోట ఉంటే మాత్రం గొడవ పడతా ఉంటారు. దీనికి సడన్గా లాల్ గుర్తొచ్చింది, అదే ఉయ్యాలండి, ఉయ్యాలయ్యి ఉయ్యాలయ్యి అంటుంది. ఇప్పుడు ఈ ఉయ్యాల తినకేస్తే నిషిక కూడా ఖచ్చితంగా అడుగుతుంది.
జెసి ఏమా ఏం కావాలమ్మా?
ఆల్రెడీ అడిగిందనమాట, అడిగి ఏడిచింది కూడా.
లాల్ కావాలా?
అదైతే మేము వీడియో తీయలేదు. అందుకు మా అక్క ఏం చేస్తుందంటే, సరే ఎటో లాల్ అడిగినారు ఇంకా ఏడుస్తారా వేయలేదంటే అని ఒక చీర అయితే తెచ్చినా మేము ఉయ్యాల వేయడానికి. కానీ ఒక చీరతోనే ఇద్దరికి ఉయ్యాల వేసేసామన్నమాట. ఇదో డైరెక్షన్లో ఇదో డైరెక్షన్లో అలా వేసామన్నమాట. కొంచెం చూడండి ఇప్పుడు లాల్లో ఎంత బాగా ఆడుకుంటా ఉన్నారు. తిన్నేనే ఇట్లా ఇలా ఊపుతున్నాం, తనేమో అలా ఊపుతున్నాం. లాల్లో పడుకుంటేనే బిస్కెట్ తింటా ఉంది జెస్సీ అయితే. చాలా అల్లరి జెస్సీ అయితే. మీరు చూడాలి కానీ మేము వీడియోలు చాలా తక్కువ అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి తెలియడం లేదు. మాకైతే వీడియో తీయడానికి మ్యాక్సిమం ఛాన్స్ లేకపోవడం జెస్సీ ఉండడం వల్లనే. ఎప్పుడు తనతోనే ఉండాలా, ఆడుతూనే ఉండాలంటుంది. మొబైల్ తీసేకి ఇది మొబైల్ తీసిందంటే మళ్ళీ ఈ పిల్లులు కుక్కలు వీడియోస్ చూపిమని అడుగుతూ ఉంటుంది. చూడండి లాల్లో నుంచి పలకరిస్తుంది వాళ్ళమ్మని. తిని చూడు నిషిక లేసి కూర్చోయింది. ఇద్దరు అలా కొద్దిసేపు ఉయ్యాల్లో ఆడుకున్నారనమాట.
ఎవడు ఓకేనే ఇద్దరు వస్తారు.
జెసికా అయితే పొద్దున్నుంచి అస్సలు పడుకోలేదండి. 6 o'clockకి లేచింది. నిషిక ఒకసారి ఒక 1 అవర్ పడుకొని అట్లా లేచింది. తిను అసలు పడుకోనే లేదు. సరే ట్రైన్లో అయినా పడుకుంటుందేమో అనుకున్నాము, కానీ తిను ట్రైన్లో కూడా పడుకోలేదు.
ఆడలంటే
మ్యాక్సిమం మా ఊరికి పోయి నైటే పడుకుంది కానీ అప్పటి వరకు అసలు పడుకోనే లేదు.
నమ్మ జెస్సి బుచ్చి తునిగిరా. హాయ్
చూడండి తినుకుంటే ఎంత బాగా లాల్లో హాయిగా ఎంజాయ్ చేస్తుంది. ఇప్పుడు నిషిక లేచి కూర్చుంది కాబట్టి తిని కూడా లేచి కూర్చుంది అనమాట. ఇద్దరిని కూర్చొని ఊపుతా ఉన్నాము. మేమైతే ట్రైన్లో బాగా ఎంజాయ్ చేసినామండి ఫుల్గా. ఫ్యామిలీతో పిల్లలతో పోతే మంచి ఎంజాయ్మెంట్ ఉంటుంది. ప్రయాణం ఎంత దూరం ఉంది కూడా అసలు తెలియనే తెలియదు, వెళ్ళిపోతానే ఉంటాం. అలా వీళ్ళతో చూసుకుంటా వీళ్ళతో ఆడుకుంటేనే మనకి మన స్టేషనే వచ్చేస్తుంది.
మను లాలి.
లాయి లాయి అంటా ఉంది.
ఏ పడతావు సార్ నేను.
ఇద్దరికిద్దరే. నిషిక సైలెంట్ కనిపిస్తుంది, తను ఇంకో రకం అల్లరి, సైలెంట్గా అల్లరి చేస్తుంది అనమాట. జెసికా అలా లేదు, డైరెక్ట్గా అల్లరి అల్లరి అనమాట.
ఏంది స్టేషన్లో ఎట్లా ఆడుతున్నారు తెలుసా? అప్పుడు వీడియో తీసింటే బాగుండు కదక్క.
జెసికా బిస్కెట్ అయిపోయింది అనమాట, ఒకటి ఇచ్చింది, ఒక్కటి అని అడుగుతుంది చూడండి.
బ్యాగులు పూర్తిగా వదిలేసినాము. బ్యాగ్
ఉన్నాను.
బిస్కెటా? ఇంకొకటా బిస్కెటా?
వీళ్ళు చేసే అల్లరి చూసి వీళ్ళైతే పెద్ద పిల్లలు అయితే అనుకున్నారు.
అడ్డం తీయాలి డాడీ, నిలువు కాదు.
ఇద్దరు అయితే 1.5 ఇయర్ అండి. 1 మంత్ చిన్నది Nishika,
రావడం లే నన్ను.
అమ్మ
Jessica exact 1.5 year అండి, అంటే 18 మంత్స్.
స్కూల్ పోతావా అమ్మ?
వీళ్ళు ప్లే స్కూల్కి పోతారా అని అడిగినారనమాట.
మామూలు పోవా?
వీళ్ళు చేసే అల్లరికి పక్కన ట్రైన్లో ప్యాసింజర్స్ కూర్చోంటారు కదా, వీళ్ళైతే 1.5 ఇయర్కి ఏ
ఓ అమ్మ, ఇంకా ఇంకా 2.5 సంవత్సరాలే.
ఒకటిన్నర
ప్లే స్కూల్ పంపిస్తామండి, ఒక 2.5 ఇయర్కి అయితే పంపిస్తామని చెప్పాము మేమైతే.
జెర్సీ ఇప్పుడు పంపిస్తా అమ్మయ్య.
మామ లాల్లో కూర్చున్నా చూడు అని చెప్తాను చూడండి వాళ్ళ మామకి.
లాలి బాగుందా? పడతాను
ఇప్పుడు లాల్లో ఊగి ఊగి ఇంకా చాలా అయిపోయిందండి.
మిర్చియా?
ఇప్పుడు చూడండి బిస్కెట్ లాల్లోకేసి ఊపుతా ఉంది జెసికా.
ఏమ్మా అది జెస్సీ?
అలాగే ఇంట్లో ఏదైనా బొమ్మలు, బాటిళ్ళు తనవి ఏదైనా కానీ ఆ లాల్లోకేసి ఊపుతా ఉంటుంది, జో లాలి జో లాలి అని.
అబ్బా బిస్కెట్ పోటాట.
ఇప్పుడు చూడండి తను బిస్కెట్లు దాంట్లోకి వేసి ఊపుతా ఉంది. కొద్దిసేపు అయితే ఊరికే ఉండరు, ఏదో ఒక అల్లరి అయితే చేస్తూనే ఉంటుందండి ఖచ్చితంగా.
తినుమా తినుమా జెస్సీ, తిను తిను.
మాకైతే ఇంట్లో ఫుల్ టైం పాస్. అదేవిధంగా వేరే పని చేసేకైతే టైం ఉండదు అనమాట.
లాల్లో వద్దు.
టైం పాస్కి ఏమో టైం పాసే, కానీ వేరే పని చేసేకి అస్సలు టైం ఉండదు అనమాట. అందుకే వీడియోలు కూడా చాలా తక్కువ చేస్తాము. జెసికా మ్యాక్సిమమ్ డే టైంలో పడుకోదనమాట. ఎప్పుడన్నా ఒకసారి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పడుకున్నప్పుడు మాత్రం మేము ఒక వీడియో చేస్తాము, దాన్ని ఎడిటింగ్ చేసి పెడతా ఉంటాము. అందుకే చాలా లేట్ అవుతుంది. కొంచెం దీనికి నిషికాకి బొమ్మ చాలా ఇష్టం అండి. ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్తుంది. వాళ్ళ ఇంట్లో లాల్లో పడుకున్నా, వాళ్ళ ఇంట్లో ఎక్కడికి వెళ్ళినా ఏ ఊరికి వెళ్ళినా దాని అయితే చేతిలో పట్టుకునే ఉంటుంది అనమాట. అంత ఇష్టం తనకి.
మా దుడ్డు అను.
ఇది మాత్రం లాల్ చాలా అయిపోయి దిగిపోయింది చూడండి. బిస్కెట్నే ఊపాలనుకుంది,
ఏ మీరు పనుకుంటారా? దెబ్బలు కావచ్చు. ఏ అల్లరి
జో జో అంటుంది.
అల్లరి పిల్ల జెసికా, నీ అల్లరి పిల్ల. ఇప్పుడు పనుకోలేదనుకో, మీ ఇంటి పనుకుందంటే మీ ఇంట్లోనే మేము ఇద్దరు పోతాం అంతే.
కొద్దిసేపు నన్నైతే ఊపమని చెప్పింది లాలి. సరే అని ఊపినాను, పడుకుంటుంది అనుకుంటే అప్పటికి పడుకోలేదు. సరే ఈరోజు మనం ఇంకా గుడికి పోగలమో లేదో అయితే అనుకున్నాం మేమైతే.
లాల్ అడ్డం,
ఎందుకంటే జెసికా పడుకోలేదంటే గుడిలో చాలా అల్లరి చేస్తుంది. నిద్ర వచ్చినప్పుడు ఒకలాగా అయిపోయి అల్లరి చేస్తుంది అనమాట.
లాల్ అడ్డం పట్టుకో.
ఇప్పుడు ఇంటికి ఈవినింగ్ వెళ్తాం మేము.
వెళ్ళినాక మా ఇంట్లో పడుకోయిందనుకో మళ్ళీ గుడికి వెళ్ళడానికి ఇబ్బంది అయిపోతుంది. అదే ఆలోచిస్తూ ఉన్నాం పడుకుంటే బెటర్ అని.
మీడైనా తీలేదు
మేము ఇంట్లో నుంచి అయితే కొన్ని స్వీట్స్ అవి చేసుకొని వచ్చుకున్నాము ఇక్కడ టైం పాస్ స్నాక్స్ లాగా.
నాది.
స్వీట్ అయితే చాలా బాగా వచ్చింది, పైనాపిల్ కేసరి అనమాట.
ఇప్పుడు కరెక్ట్గా జాస్తి ಇಲ್ಲ కమ్మి ಇಲ್ಲ.
పిల్లలు ఇష్టమని కొద్దిగా మిక్చర్ అయితే తెచ్చుకున్నాము.
ఏ కొన్ని అప్పుడు తీలే ఇదో
జెసికాకి అయితే మిక్చర్లో ఇవి ఘాటి ఇవన్నీ ఉంటాయి కదా, ఇవి బాగా ఇష్టం అనమాట. అటుకులు ఇట్లాంటివి మాత్రం తింటుంది.
ఎత్తుగా చేసి
తినుకుంటా మొబైల్ చూస్తూ ఉంది.
పైన ఆకలి
మొబైల్ చాలా తక్కువే చూసేది, చాలా చాలా తక్కువ.
పైన
ఎప్పుడన్నా ఈ చిన్న పిల్లల వీడియోలు మాత్రము ఒక రెండు చూపిస్తే అప్పుడు అల్లరి ఎక్కువ చేసే టైంలో కొద్దిగా చూస్తుందనమాట.
ఫోన్ అంటీరా, ఫోన్ అంటీరా.
మొబైల్ ఎక్కువ అలవాటు చేయకూడదు పిల్లలకైతే, కానీ ఆ టైంలో తప్పక ఇంకా ఇస్తామన్నమాట, అదే వేరే దారి లేక.
இந்த சைடு வெண்டி, இந்த சைடு வெண்டி, நடுவில் சின்ன ఏ వరుణ్
వరుణ్ ఏమో కింద బర్త్కి వచ్చేసినాడు చిన్నగా, గాలి రాలేదు నాకు, గాలి రాలేదని చెప్పి కింద బర్త్కి వచ్చేసినాడు.
అదే సన్నీ జెస్సీ పోదు.
ఓయ్
జెసికా చూడండి వాడు మామతో ఆడుకుంటా ఉంది.
జాని జాని పనువా జెస్సీ
మా అక్క అయితే పిల్లలతో ఇంకా రైమ్స్ చెప్పిద్దామని చూస్తూ ఉంది. ఇద్దరు బాగా చెప్తారండి రైమ్స్ అయితే, రైమ్స్ యాక్టింగ్ యాక్షన్ సాంగ్స్ బాగా చేస్తారనమాట ఇంట్లో. సరే ఈడ ట్రైన్లో కూడా టైం పాస్ అవుతుంది కదా అని యాక్షన్ సాంగ్స్ అయితే చెప్పిచ్చినాము, చేసినారనమాట కొద్దిసేపు.
అన్ని బాగా చేస్తుందని ఇది ఒక్కసారి. అది ఎంత బాగా చేస్తున్నారు.
మేము ఇలా ఇద్దరు ఒకే ఏజ్తో పుడతారైతే నేనైతే అస్సలు అనుకోలేదు. ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు, నీకు స్కూల్లో వేస్తే ఇద్దరు ఎంత గొడవ పడతారో తెలియదు.
నీ పన్ను వరుణ్,
వరుణ్ చూడండి, నేను కూడా రైమ్స్ చెప్తాను ఇప్పుడు చెప్తాడు.
నీ మాడ నీ పన్ను
జెస్సీ అయితే ఆ సీట్ సాఫ్ట్గా ఉంటుంది కదా, అది కాలు అడిగేసేకి భయపడుతుంది అనమాట, కింద పడిపోతుందేమో అని.
இல்ல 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 ఏం కాదు.
మీరు చూడండి వాళ్ళ మామ లేసి వెళ్ళిపోతూ ఉంటే పడిపోతానేమో అని మామని పక్కనే కూర్చోబెట్టుకుంది.
భయపడుతున్నది పడుతుందని ఇది. అది మెత్తలు కదా, కాళ్ళు వెళ్ళిపోతున్నాయి, భయపడుతుంది అది. అయ్యమ్మా
ఏదేమైనా పిల్లలతో ట్రిప్కి వెళ్తే హ్యాపీనెస్సే వేరండి. ఎంత కష్టం ఉన్నా వాళ్ళ ఆటలు అన్నీ చూసి చాలా హ్యాపీగా ఉంటుంది. ప్రయాణం అలా సాగిపోతూ ఉంటుందన్నమాట. మాకు కూడా అలానే సాగిపోయింది. చూస్తూ చూస్తూనే మా గుంతకల్ రైల్వే స్టేషన్ అయితే వచ్చేసింది. మీరు కూడా ఇలా ఫ్యామిలీతో పిల్లలతో ఎక్కడ ట్రిప్కి వెళ్ళినారో, ఎక్కడ ఎంజాయ్ చేసినారో మాకైతే కామెంట్ చేయండి.
మళ్ళీ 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 మళ్ళీ
అలా పిల్లలతో రైమ్ చెప్పుకుంటా, ఆటలాడుకుంటా, అలా ఎంజాయ్ చేసుకుంటేనే మా స్టేషన్ అయితే వచ్చేసింది. ఈ వీడియో కంటిన్యూషన్ మేము గుడికి ఎలా వెళ్ళామో అవన్నీ నెక్స్ట్ వీడియో పెడతామండి.